మఖం కడుక్కోనో కాలకృత్యాలు తీర్చుకోనో భగవంతుని ధ్యానించాలి ఓంకారంతో. ఓం అని ఓం కానీ లేదా గాయత్రి మంత్రం నేర్పించుకొని నేర్చుకొని మేము చెప్పమంటే చెప్తాం గాయత్రి మంత్రం కూడా. ఇందాక మీరు అక్కడ పలికారు కూడా, అందరితో పలికించాం కూడా. ఈ గాయత్రి మంత్రంతో ఒక పది పదహైదు నిమిషాలు కూర్చొని ఆ మంత్రం జపం చెయ్యండి. దీన్ని బ్రహ్మయజ్ఞము అంటారు. ఏ ఖర్చులే దీనికి, పైసా ఖర్చులే. ఏదో ముట్టిస్తే మీరు ఊదిగడ్డ ఏదైనా దీపారం చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే అది కూడా వద్దులే ఖర్చు అవుతా అనుకుంటే ఊరికనే కూర్చోవచ్చు. ఇది బ్రహ్మయజ్ఞం. రెండవది దేవయజ్ఞం. అంటే ఇందాక అక్కడ చేసింది దేవతల యజ్ఞం. ఈ దేవతల యజ్ఞం అంటే ఇది కొంత ఖర్చుతో, అంటే ఇప్పుడు ఇక విశేష యజ్ఞం ఎప్పుడో పాటు చేసేది కాబట్టి కాస్త దండిగా నెయ్యి పోసి దండిగా ఖర్చు పెట్టి చేశాము. మనం ఇంట్లో చేసుకోవాలంటే చిన్న ఒక ఇంత గిన్నెలో పాత్రలో కానీ ఒక యాభై గ్రాములు నెయ్యి తెచ్చుకొని ఓం స్వాహ అని ఒక పదహారు సార్లు ఒక చెంచా తీసుకొని అందులో కాల్చవచ్చు. ఇలా ఇంత పేర్లో ఏంటైనా వేసుకొని కొబ్బరి అడకలో అందులో వేసి చేస్తే అది యజ్ఞం అవుతుంది అంతే. అంటే ఇది దైవ యజ్ఞం, దేవతల యజ్ఞం అంటారు. ఇక మూడవది పితృయజ్ఞం. మనము మన తల్లిదండ్రులకు పుట్టాము, వాళ్లకు మనము మనల్ని సాకారు, మనల్ని పెంచి పోషించారు, పెద్దవాళ్ళుగా చేశారు, మనకన్నీ బుద్ధి అన్నీ ఇప్పించి చదువులు విద్యలు చెప్పించి మనల్ని బ్రతికిస్తున్నారు. దానికి కారణం వాళ్ళే కాబట్టి పితృయజ్ఞము, పితృదేవతలను మనము వాళ్ళను దుఃఖ పెట్టకూడదు, వాళ్ళను ఎప్పుడు కూడా బాధించకూడదు. అంటే వాళ్ళకు ఏదో జబ్బులు వస్తే ఔషధం ఇప్పించడము, వాళ్ళకు తిండి తీర్థాలు మనతో పాటు పెట్టడము, మనం తినేటివి వాళ్ళను ఆ రకంగా చూసుకోవడం, దీన్ని పితృయజ్ఞము అంటారు. ఇక నాలుగవది అతిథి యజ్ఞము. ఈ అతిథి యజ్ఞము అనేటటువంటిది ఎవరైనా ఎప్పుడైనా మన ఇంటికి వేరే ఊరోళ్ళు కానీ వృద్ధులు కానీ బ్రతకలేక ఏదో ఆయాస స్థితిలో నడచలేక ఉన్నటువంటి ఇంటికి వస్తే, లేదా ఎవరైనా విద్వాంసులు మంచివాళ్ళు మాలాంటి వారు కానీ ఇంటికి వస్తే వాళ్ళను ఆదరించు మంచిగా ఆదరించి మంచిగా మాట్లాడి ఏదో ఇంట్లో ఉన్నటువంటి ఆతిథ్యం భోజనం కానీ ఏదైనా పదార్థం కానీ మంచినీళ్ళు కానీ ఇచ్చి మంచిగా పంపించాలి. ఇది అతిథి యజ్ఞము అంటారు. అతిథి వచ్చాడు అంటే ఎవరైనా ఏదో ఒక రకంగా వచ్చిన వాళ్ళు, ఇది అతిథి యజ్ఞం. ఇక భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే భూతములు అనగా ప్రాణులు. ప్రాణులు అంటే ఇప్పుడు మన ఇళ్ళల్లో తిరిగేటటువంటివి కుక్క, పిల్లి, ఆవులు, ఎనుములు, ఎద్దులు మన మధ్యలో ఉంటూ ఉంటాయి. తిండి లేక ఏదో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాయి. మనం అంటే మనుషులం సంపాదించుకొని ఎగబెట్టుకుంటాము, పెట్టెల్లో బీరువాల్లో వేసుకుంటాము. అయితే అవి సంపాదించుకోలేవు కాబట్టి వాటికి ఇంత ఏదో ఒక పిడికెడు మనం తినే వాటిలో పెడితే అవి తిని సంతోషపడతాయి. ఇది భూతయజ్ఞం. భూతములు అనగా ప్రాణులు. అందుకే పరమాత్మను భూతనాథుడు అంటారు. భూతములు భూతనాథుడు అంటే భూతనాథుడు అన్నారు. తర్వాత పిశాచాల మధ్య వలకల్లో పెట్టారు. శ్మశానంలో ఉంటాడు శివుడు అని అంటారు. భూతనాథుడు కదా భూతాలకు నాథుడు అంటాడు. అంటే వీళ్ళకి తెలిసింది అది. భూతం అంటే దయ్యాలు, పిశాచాలు. భూతములు అనగా ప్రాణులు, భూతనాథుడు అంటే ప్రాణులకందరికీ నాథుడు పరమాత్మ. అది తెలుసుకోలేక ఆ ప్రాణులకు మనం ఇంత సహాయం చేస్తే భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. ఈ యజ్ఞాలు, ఈ పంచమహాయజ్ఞములనేటి మానవుల జీవితంలో నిత్యము ఆచరించగలిగితే చాలు, మనకు కావలసినంత పుణ్యం వస్తుంది జీవితాంతం. మీరు ఎక్కడెక్కడో టెంకాయలు, నిమ్మకాయలు, కోళ్ళు, గొర్రెలు, దునపోతులు ఈ ఎంత చేసినా కూడా మీకు పరమశూన్యం, పాపం తప్ప ఏమీ రాదు. సత్యం ఘంటాపదంగా చెప్తాను నేను. ఇది అక్షరాల సత్యం అన్నమాట. వేదములో చెప్పినటువంటి విషయాలు నేను చెప్పేది నా కల్పితం ఒక్క మాట కూడా లేదు. నేను పెద్ద పండితుని కాదు, పెద్దగా కవిగట్టి మాటలు చెప్పేవాడిని కాదు. కాబట్టి ఈ ఒక్క ఐదు పనులు మీరు చేసుకోండి చాలు, ఇంకా ఏ పూజలు చేయనక్కర్లేదు, ఏ దేవులాలకు గుళ్ళు గోపురాలకు పోనీకి అవసరమే లేదు. ఇది సత్యము. మరి వాళ్ళందరూ ఎందుకు పెట్టారు గుళ్ళు గోపురాలు అని మీకు డౌట్ రావచ్చు. మీకు వచ్చేది నేనే చెప్తాండా. ఎందుకు పెట్టారు అంటే తెలియని కాలంలో జ్ఞానం తెలియదు, ఏం చేస్తారు? దేవుడు అంటే ఏమిటి ఏమిటి అంటారు ఎవరైనా పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ తెలనోళ్ళు. అడిగితే అదొద్దని అక్కడ పెట్టాము చూడ, దాంట్లో దేవుడు ఉన్నాడు చూడి, అదే పెట్టాము చూడి దేవుణ్ణి, అది అట్టుంటాడు. ఏం తెలుసా, ఇవి అట్టే పన్నాడు అన్నీ. గుర్తుకు తెలియనంత వరకు అది చూపించారు. అది ఆ తెలిసిన దాన్ని పెద్దయినాక తెలుసుకోవాలి. ఒరే అది రాయి కదా, ఆ దేవుడు ఆ రాయి దేవుడు మనకు ఏమి ఇస్తాడు, ఎట్లా ఇస్తాడు అని తెలుసుకోవాలి. కాకపోతే తెలియదు, తెలియకపోయి ఆన్నే పడ్డాడు. దానికే టెంకాయలు నిమ్మకాయలు అన్నీ కోసుకుంటూ కొట్టుకుంటూ పూలు అరటిపళ్ళు ఆకుపూజలు అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటూ పెట్టుకున్నారు. అంటే అంకితం అయిపోయారు. ఇంకా ఏ జ్ఞానం అవసరం లేదు, తెలుసుకోవాల్సిన అవసరమే లేకోకుండా అయిపోయినారు. ప్రతి ఒక్కటి కూడా సైన్స్ ప్రకారం ఆలోచన చేయండి, అప్పుడు వేదం చెబుతుంది నిజం. శాస్త్ర ప్రకారమే, మూఢాచారాలు కాదు చెప్పేది. వేదం చెప్పేది మూఢాచారాలు కానే కాదు, సత్య విషయాలను చెబుతుంది. చూడమ్మా, ఒక విషయము, దేవుడు చేసే పనులు దేవుడు చేస్తున్నాడు, మానవుడు చేసే పనులు సరిగా చేయలేక భంగపడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఇది లెక్క. ఇప్పుడు భూమిని దేవుడు పెట్టాడు, దేవుడు పెట్టకపోతే మనుషులు పెట్టరు కదా. కాబట్టి భూమిని దేవుడు పెట్టాడు, రైతు దాన్ని శ్రమపడి సేద్యం చేసి ఎరువులు పెట్టి ఇత్తనం వేసి పంటలు పండించుకోవాలి. ఈ పండించుకునే దాన్ని మధ్యలో వర్షాలు ఇవన్నీ తుఫాన్లు ఇవన్నిటికీ తట్టుకొని నిలబడుకోగలగాలి. వీడేం చేయలేడు, దానిలో అడ్డుపడలేడు. దేవుడు చూసుకోవాల్సిందంత. అంటే దేవుడు చేసే పనులు దేవుడు చేస్తాడు, మనం చేసేటి మనం చేయాలి. మరి మనకు దేవుడు ఇస్తున్నాడా అంటే దేవుడు ఇవ్వకపోతే మనకు ఈ శక్తి, సామర్థ్యము, ఈ విద్య, ఈ బుద్ధి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఆలోచన చేయండి. ఆ బుద్ధి ఇచ్చాడు కాబట్టి, ఆ విద్య అన్ని ఇచ్చాడు కాబట్టి మనం సంపాదించుకుంటున్నాం, బ్రతుకుతున్నాం. అది లేకపోతే పిచ్చోళ్ళు ఉంటారు, తెలివిలేని వాళ్ళు ఉంటారు, హీనంగా బ్రతుకుతూ ఉంటారు. అంటే వాడికి ఇవ్వలే దేవుడు, వాడు చేసిన కర్మల ప్రకారం. కాబట్టి మనం చే పుణ్యకర్మలు ఈ జన్మలో చేస్తే నెక్స్ట్ జన్మకు ఇంతకంటే ఉన్నతమైనటువంటి జన్మ వస్తుంది మనకు. మన రాత మనమే రాసుకోవచ్చు, దేవుడు రాసేది కాదు. మనం ఎంత పుణ్యకర్మలు చేస్తే అంత సుఖమైన రాత ఇస్తాడు, ఎంత పాపకర్మలు చేస్తే అంత పాపకమైన అయినటువంటి ఫలములు ఇస్తాడు, అటువంటి జన్మ ఇస్తాడు. యథార్థమైనటువంటి సత్యం, జీవుడు ఎప్పుడు చావడు. చస్తే పోతాడు, ఎక్కడ పోతాడు అనుకుంటాడు. కానీ ఈ పక్క పొద్దు పొడిచి ఈ పక్క ఎట్లా కుంకుతా ఉందో, మళ్ళీ ఈ పక్క ఎట్లా పొడుస్తూ ఉందో, జీవుడు కూడా ఈ పక్క ఈ శరీరంలోంచి పోతాడు, ఇంకొక శరీరం ఎత్తుకొని వస్తాడు. అంతే తేడా. కాకపోతే వాడు చేసిన దాంట్లో పోయిన దాంట్లో పుణ్యకర్మలు ఉంటే మనిషిగా వస్తాడు. వేద మార్గంలో పుణ్యకర్మలో యజ్ఞాలు చేస్తే మనిషిగా పుడతాడు, లేకపోతే మనిషి జన్మ రాదు. పశుపక్షాది క్రిమికీటకాల్లో జన్మలు వస్తాయి. ఇప్పుడు అవి ఎలా అనుభవిస్తున్నాయో మనం కూడా అలాగే అనుభవించాలి. ఇది యథార్థమైన సత్యం మీ ముందర ఉంచానమ్మా. మరల జన్మమెత్తకుండ మార్గము కనిపెట్టు, వీరగురుడు దాచకుండ వివరించెను ఈ గుట్టు అని బ్రహ్మగారి చరిత్రలో కూడా చెప్తాడు ఈ ఈ యొక్క గీటు. అని చెప్పలేదంటే అనకపోయిన ఆ శ్లోకములో, ఆ ఒక పాటలో అన్ని అర్థాలు ఉన్నాయి. అన్ని రకాల భగవంతుని పూజించి నువ్వు జన్మ లేకుండా భగవంతుని దగ్గరనే ఉండేది నేర్చుకో అని చెప్తున్నాడు. ఒకటే పారి పోలేకపోతే మంచి పుణ్యకర్మలు చేసుకుంటూ మనిషిగా పుడుతూ మళ్ళీ కొంచెం పుణ్యం చేసుకుంటూ మళ్ళీ మనిషిగా పుట్టు ఒకనాటికి జన్మ లేకుండా భగవంతుని దగ్గరనే శాశ్వతంగా ఉంటావు. అది అసలు పూర్తయినటువంటి భక్తి కీలకం అమ్మ. దీనికి దీనిలలో మీరు ఏది చేతనైతే అది చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఊరికే ఇన్నాము అయిపోయింది వదిలేస్తున్నాము అనుకోవాకండి ఎవరు కూడా. దేవుడికి మనం భక్తులం అవుతాము. ఇప్పుడు దేవుడు మంచి గుణాలు ఉన్నాయి, మంచివాడు మంచివాడే స్నేహితులు అవుతారు. ఒక తాగుబోతు ఒక మంచివాడు ఎప్పుడు స్నేహితులు కారు, అంటే మిత్రులు కారు అన్నమాట. చెడ్డోడు చెడ్డోడు అవుతారు, మంచోడు మంచోడు అవుతారు. మనం చెడ్డోళ్ళుగా ఉంటే దేవుడికి మిత్రులం కాము, భక్తులం కాము. కానీ దేవుడికి దగ్గర కావాలంటే దేవుడు చేసే పనులు ఏమిటి? లోకానికి అందరికీ మేలు చేస్తున్నాడు, అన్ని జీవులకు మేలు చేస్తున్నాడు. మనము కూడా చేతనైన కాడికి కొన్ని జీవులకైనా మేలు చెయ్యాలి అనేది నేర్చుకోవాలి. ఇదే ఇంతకు మించిన భక్తి ఇంకోటి లేదు. ఇందాక చెప్పాను మీకు, ఏదో ఒక మనం తినే వాటిలో ఒక పిడికెడు ఏ జంతువులకో కుక్కలకో నక్కలకో మనం ఇంట్లో ఇంటికాడ పద్యాల పిల్లులకు ఉంటాయి కదా, వాటికి పెట్టాలా, అది ధర్మం. కాకులో పిసికలో ఇట్లాంటి వాటికి అది చేయడము మన చేతనైంది. చేతకానేటి చేయలేము మనం. ఎక్కడికో పోయి ఎక్కడికో పోయి ఎవరికి ఏం ఉపకారం చేస్తాం, చేయలేం కదా. అది మన చేత. అయితే ఒకరికి మాత్రం కీడు చేయకూడదు.
ఏ ప్రాణికి కూడా కీడు చేయకూడదు. అది ఏ పాపం, అంతకు మించిన పాపం ఇక లోకంలో లేదు. అది ఒకనాడు తీరిపోయేది కాదు, జీవితాంతరము తింటూనే ఉంటాం కదా, జీవితాంతరం పాపం కొండలై పెరుగుతానే ఉంటుంది. కాబట్టి మాంసాహారం ఒక్కటి మానేస్తే ఎంత పుణ్యమని చెప్పినాడు చాణక్యుడు. చతుస్సాగర పృథివీ చతుస్సాగర పర్యంతం
సరే, అయిపు చేస్తాములే, అయిపు చేద్దాము, అయిపు చేయమంటే చేద్దాములే.
చేస్తాం చేస్తాం చతుస్సాగర పర్యంతం ఈ సకాదేచాపి యో మాంసం తుల్యమే తత్ విదుర్బుధాహ. అంటే ఒక్క మాంసము తినకుంటే నాలుగు సముద్రముల పర్యంతం ఉన్న భూమిని దానం చేసినంత పుణ్యము అని చెప్తాడు చాణక్యుడు మహర్షి. అంటే అంత పుణ్యం వస్తుందట ఒక్క మాంసం మానేస్తే, మిగతాది చేసినా చేయకపోయినా కూడా. ఎందుకంటే జీవితాంతరం తినేది, జీవితాంతరం పాపాలు పెరగడమే, ఒకసారి తినిపోయేది కాదు. కాబట్టి అట్లా మంచి పనులు చేస్తూ ఓంను భగవంతుని స్మరణ చేసుకుంటూ జీవనం చేయండి. ఇంకా వాళ్లకు ఏదో యజమానులకు వాళ్లకు ఏదో సాలైతుంది కాబట్టి.